పోలయ్య కుమారుడు పెద్ద పోలయ్య గారు 10,000 రూపాయలు. వారి కుమారులు రామరాజు భాస్కర్ గారు. సగియాల నారాయణ గారి కుమారుడు ఫకీరయ్య గారు టమటంవారిపల్లి 10,000 రూపాయలు. డోలు నారాయణ గారు, సన్నా పిచ్చన్న గారు భాకరాపేట వాస్తవ్యులు 5,000 రూపాయలు. నల్లపోలు చిన్న రామయ్య కుమారుడు రామయ్య గారు పలువురాలపల్లి వాస్తవ్యులు 10,000 రూపాయలు. ఓపి పుల్లయ్య కొడుకు సిద్ధయ్య గారు చౌకుపల్లి వాస్తవ్యులు 5,000 రూపాయలు. చిలమల హనుమంతయ్య గారు, సన్నా పెద్ద శేషయ్య గారు మిఠమాన్పల్లి వాస్తవ్యులు 5,000 రూపాయలు. రాసల సుధాకర్ రెడ్డి గారు వస్తాన్పల్లి వాస్తవ్యులు. కల్లూరు గురువయ్య గారు, కల్లూరు నల్లయ్య గారు పలుగురాళ్లపల్లి వాస్తవ్యులు 5,000 రూపాయలు. సిరంగి నరసింహారెడ్డి గారు కొత్తపల్లి వాస్తవ్యులు 10,000 రూపాయలు. దుక్కినపోయిన సుబ్బారావు గారు, సన్నా సుబ్బయ్య గారు పలుగురాళ్లపల్లి వాస్తవ్యులు 5,000 రూపాయలు. చిన్నసాని సిద్ధయ్య గారు, తండ్రి సిద్ధయ్య గారు పలుగురాళ్లపల్లి వాస్తవ్యులు 5,000 రూపాయలు. మడతల అన్నమయ్య గారి మనవడు మడతల గురుప్రసాద్ రెడ్డి గారు టమటంవారిపల్లి గ్రామం బీకోడూరు మండలం 5,000 రూపాయలు. చాకల గారి మనవడు గురు ఈశ్వర్ గారు 6వ తరగతి విద్యార్థి పలుగురాళ్లపల్లి 5,000 రూపాయలు. ఆటో గురువయ్య గారు పలుగురాళ్లపల్లి వాస్తవ్యులు 10,000 రూపాయలు. అయ్యలూరి పుల్లారెడ్డి గారు బొగ్గులవారిపల్లి వాస్తవ్యులు 10,000 రూపాయలు. ఇంకా ఎవరన్నా ఉంటే ఇక్కడికి వచ్చి తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ కేశవనారాయణ స్వామి కాపాడుకోవాలని పదే పదే ధ్యానిస్తున్నాం. కుప్పల్ల మల్లపల్లి వాస్తవ్యులు కుప్పల్ల తిరుపతి అక్షరాల 300 300 మల్లపల్లి వాస్తవ్యులు
అన్నా లోపల నుంచి బయటికి రావద్దు.
దువ్వూరు మండలం తిరుపతి గారు మరియు ఒక ఏం పేరు వడ్లమీటి గురయ్య లక్ష్మీదేవి అమ్మగారు నాగరాజ వాళ్ళ కుమారుడు అయితే ఎంత 10,016 అక్షరాల 10,016 10,016 10,016 భారీ విరాళం కాదండి, భారీ విరాళం 10,016.
మామా అయిపోయింది. ఇలా అన్నా వస్తే మిథున్ నువ్వు అయిపోయిందా?
ఇంతవరకు ఎవరు అన్నదాన కార్యక్రమానికి ఇవ్వలేదు, వీళ్ళే అది దాటారు లైన్.
బెస్ట్ ఉంటావా?
కాబట్టి వారిని వారి కుటుంబాన్ని
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి రూపాయలు ఇచ్చిన దాత మూల నారాయణ రెడ్డి తండ్రి మోపిరెడ్డి గారు తుమ్మపల్లి గ్రామం బీకోడూరు మండలం 20,000 రూపాయలు. గారు తండ్రి బాలయ్య గారు దుగ్గినేని గురవయ్య గారు తండ్రి బాలయ్య గారు, తువ్వపల్లె గ్రామం, బీకోడూరు మండలం 10,000 రూపాయలు. సగిన నారాయణ గారు తండ్రి పక్కీరయ్య గారు, తమటంవారిపల్లె గ్రామం, బీకోడూరు మండలం 10,000 రూపాయలు. వాళ్ళ ముగ్గురి సహకారంతో నాలుగో బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చిన దాతలు స్టేజ్ వద్దకు రావాలన్నా, బండ వద్దకు. బుద్ధినేని గురవయ్య గారు ఎక్కడున్నా రావాలన్నా. సగినాల నారాయణ గారు తండ్రి పక్కీరయ్య గారు మీరిద్దరు రావాలా.
కొనేవాడిని.
ఏంది?
ఏంది
రియల్మీ.
అలా పేపర్లోనే ఉండేది.
మాది కేశాపురం, కుంటిమందపల్లి దగ్గర. రేపు బేటాలో పోతాను బాబుని మనకు.
వాళ్ళు వస్తా అంటారా?
లాలుగాడే పెట్టాడు అనుకుంటానంటే
అది
వీడియోలు అడిగినాడు, నేను అప్లోడ్ చేసి వీడియో పెట్టా.
ఏంటారు?
టమాటా వీడియోలు తీయర్రా అంటే ఆడ గుద్దబరువు, కానీ నేను పట్టుకుంటున్నా ముందు, నాకు వీడియో తీసేవాడు లేడు.
యూట్యూబ్ తీసుకోవచ్చా? వీడియో కానీ లైవ్ కానీ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు, ఆ మంచిని అడగాల.
పర్లేదు, అడుగుతాను పక్కన.
ఇదో పొద్దు నేను 10 నిమిషాలు చేసిన పాల బాబు దెబ్బతింది. 2 జతలు పట్టుకుని నా కాళ్ళు రాడ్లు ఉన్నాయి.
అవునులే,
3 జతలకు 4 జతలు పరిగెత్తలే.
అందుకు చేసినావా?
ఇది 10 నిమిషాలు చేసా. నా దాంట్లో ఉండేటన్నీ అయ్యే
అంటే మనకి తెలియదు కదా.
చిన్న చిన్న షార్ట్ వీడియోలు ఇవన్నీ 10 నిమిషాలు.
మినిమము సబ్స్క్రైబ్ చేసి ఉంటా చూద్దాం ఉన్నా కానీ
నాకు అదే పనిగా ఇంట్రెస్ట్ ఉందబ్బా. అదే పని తీయాలంటే మళ్ళీ అందరికీ వీళ్ళందరికీ లెక్కలు ఎత్తాడా లెక్క కూడా తీపదిరా.
రాలేదే. రాము
రేసింగ్ కాదు, రేసే.
కొడతా కొడతాలే.
దాని మీద 3 జతలు ఆడి చేసి
కిల్లర్ భాష అంటనా, కిల్లర్ భాష.
రేసింగ్ కాకుండా ఇది కూడా
6K ఉన్నారా? పర్వాలేదే. తలరోజు నుంచి
మార్తల లక్ష్మీనారాయణ రెడ్డి గారు అల్లుడైనటువంటి దేశు లోకేశ్వర రెడ్డి గారి చేతుల మీద
వీళ్ళు అదే పని మీద ఉన్నారు.
ఒక్కసారి చప్పట్లు.
అంకన్
మార్తల లక్ష్మీనారాయణ రెడ్డి గారి అల్లుడైనటువంటి దేశు లోకేశ్వర రెడ్డి గారు.
హలో, దొరసానిపల్లి అంకన్న ఇక్కడికి రావాలను.
వలసారపల్లి వెంకన్న, వలసారపల్లి వెంకన్న, రామాంజనేయులు గారు.
అజయ్.
హలో, ఇందాక అయ్యా 10,016 అని చెప్పాడు కానీ అది ఫోన్ పే చేశారు. గూగుల్ పేనా ఫోన్ పేనా ఆయన అడ్రస్ లేకుండా పోయాడు.
ఏ దానికి 3 నిమిషాలు మా అదే ఇంకా అందరికి కావాల్సిన టైము. అలా దాటితే కదరా 3 నిమిషాలు టైం అయితే చేయను సార్. పట్టుకొని పట్టుకొని వీడియో తీసా వచ్చి బాబాయ్ మీ చెల్లికి దాని లెక్క షోరింగ్ అయితే చెయ్యి పెద్దోడు చూపించుకోవాలి హాస్పిటల్లో. ఎద్దులు పట్టుకొని పట్టుకొని రాయింది చెయ్యి. అది హెల్త్ కండిషన్ బాగాలేదు. పదిహేడు దూరం.
డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఏ రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మన ముందు ప్రదర్శనిస్తున్న జత.
ఫస్ట్ ప్లేస్
మరి రుత్విక మరి 1,00,000 ఆయన చేతి గుండా 100 రూపాయలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి విరాళంగా ప్రకటించారు. వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లవేళ శ్రీ కేశవనారాయణ స్వామి కాపాడుకోవాలని పదే పదే ధ్యానిస్తున్నాం.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు.
మనకు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కేశవనారాయణ స్వామి ఎల్లవేళలా కాపాడువాకాయని పదే పదే ధ్యానిస్తున్నాం. అలాగే ఒక మా అమ్మ చెప్పమ్మా, సోమిరెడ్డిపల్లి సుబ్బరాయుడు, నీ పేరు చెప్పాలమ్మా. సరే అయితే సోమిరెడ్డిపల్లి సుబ్బరాయుడు ఒక 100 రూపాయలు అన్నదాన కార్యక్రమానికి విరాళంగా
కేకలేయ్యాల, కేరింతలు కొట్టాల మరి.
పత్తేరు గురప్ప గారు అంటే డోల్ మాస్టర్ అమ్మ, పద్దెరు గురప్ప నీ కొడుకు గురప్ప డోల్ మాస్టర్ కదా. పద్దెరు గురప్ప గారు ఒక 100 రూపాయలు ఇచ్చారు. అలాగే
Right side Jwala, left side Baahubali.
బొగ్గుల కామాక్షి చక్కటి కళాకారుడు, కీబోర్డు ప్లేయర్ మరియు సింగర్, ఒకప్పుడు చట్టమండలిలో యువత గొప్ప వ్యక్తి మన నర్సిరెడ్డి
ఐరా.
చెన్నకేశ్వరరెడ్డి అక్షరాల స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఒక 100 రూపాయలు వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లవేళ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కేశవనారాయణ ఎల్లవేళ కాపాడుకోవాలని పదే పదే ధ్యానిస్తూ ఉన్నాం. ఒక భక్తురాలు ఒక పటం తీసుకుని ఒక 100 రూపాయలు ఇచ్చింది.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా మన ముందు ప్రదర్శనిస్తున్న జత.
తంగడిపల్లి వాస్తవ్యులు బాలరెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు, అన్నదానం అంటే ఏమిటో తెలిసిన వ్యక్తి, ఒక 100 రూపాయలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి విరాళంగా తెచ్చి ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లవేళ శ్రీ కేశవనారాయణ స్వామి కాపాడువాకాయని పదే పదే ధ్యానిస్తున్నాం.
సుద్దువారిపల్లి నేలటూరు రామిరెడ్డి గౌరవార్థంగా స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 అక్షరాల 200.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మన ముందు ప్రదర్శనిస్తున్న జత. కేకలేయాలా, కేకలు కొట్టాలా? కేశవనారాయణ స్వామి భక్తాదులారా,
చిన్నారెడ్డిపల్లి నారాయణ రెడ్డి సంజయ్ గారు
రైట్ సైడ్ ఏమో జ్వాల, లెఫ్ట్ సైడ్ ఏమో బాహుబలి 1, 2 కలుగుతాయంట. నూకబడల మరి మొదటి బహుమతి 1,00,000 రూపాయల కట్ట.
బొగ్గుల చిన్నపరెడ్డి బొగ్గులవారిపల్లి వాస్తవ్యులు 100 రూపాయలు ఆ అన్నదాన కార్యక్రమానికి విరాళంగా ఇచ్చారు. వారిని కుటుంబాన్ని సదా ఎల్లవేళ శ్రీ కేశవనారాయణ స్వామి కాపాడుకోవాలని పదే పదే ప్రార్థిస్తూ ఉన్నాం.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కలుగుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆయన ఎల్లవేళ మీ కుటుంబానికి మీ నీడలా వెంటాడి వెన్నంటి ఉండి మీ కుటుంబాన్ని కాపాడాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ మరి 10,000 అక్షరాల
ఏమతే?
ఎంత అక్షరాల 500 వారిని విరాళం 500 అక్షరాల 500 కొండ రఘురామరెడ్డి, ఎద్దులాయపల్లి కొండ రఘురామరెడ్డి, ఎద్దులాయపల్లి వాస్తవ్యులు 100 రూపాయలు సాయంత్రం అన్నదాన కార్యక్రమానికి విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లవేళ శ్రీ కేశవనారాయణ స్వామి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నారు. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మన ముందు ప్రదర్శనిస్తున్న జత.
నారాయణ గారు స్వామి పటం తీసుకున్నది మరి వారిని వారి కుటుంబాన్ని
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా మరి.
వారి మంగళ స్వరూపాన్ని పటం రూపంలో తీసుకున్నారు. వారికి ధన్యవాదాలు.
కేకా!
దేవినేని రామిరెడ్డి, కొత్తపల్లి వాస్తవ్యులు 100 రూపాయలు అన్నదాన కార్యక్రమాన్ని ఇచ్చారు. అమ్మ గోవిందాయపల్లి ప్రసన్న, గోవిందాయపల్లి ప్రసన్న 100 రూపాయలు
ఆరవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నంద్యాల వాస్తవ్యులు బొబ్బిలి ఎల్లప్ప గారు గౌరవార్థంగా స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సదా ఎల్లవేళ వెంకటసుబ్బమ్మ మహమ్మద్ సమేతంగా ఒక 500 స్వామివారికి ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని చల్లగా ఆ కేశవనారాయణ స్వామి చూడాలని మనసారా కోరుకుంటున్నాం.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కూడా ముందే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత బయలుదేరి రావాలా? ఆహా.
తిను పన్నా నువ్వు పోయి గుమ్మలు పడుతున్నాయి
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా. ఆడ స్కోర్ ఆల్రెడీ అప్డేట్ చేసినదే అన్నా, ఆల్రెడీ అప్డేట్ చేశానండి స్కోరు.
విరాళం ఇచ్చి దాతలు వచ్చి ఇక్కడికి వచ్చి శ్రీ కేశవనారాయణ స్వామి అన్నదాన కార్యక్రమానికి విరాళం ఇచ్చి పుచ్చుకోవాల్సిందిగా
ఓకే అన్నా, మారుతానన్నా. ఏం చూస్తుంటారు? చేస్తానన్నా. ఫోన్కి నాకు టైం లేదు అక్కడికి. వ్యవసాయం పనులు ఉన్నాయి, అలాగే పందాలు ఉన్నాయి కాబట్టి పోలేదు.
సమయం 5 నిమిషాలున్నది.
అన్నా, కొన్ని ఇత్తనాలు పెట్టినా కృషి చేయించింది నువ్వే ఇత్తనాలు.
ఆహా,
ఫోన్ పే లేదు రా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె ఇటు చివరికి వచ్చి తిరిగి 92 అడుగులు లాగితే నాలుగో స్థానములో, 113 అడుగులు లాగితే మూడో స్థానములో, 146 అడుగులు లాగితే రెండో స్థానములో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
3 నిమిషాలు.
హాయ్ అన్న గోవర్ధన్ అన్న, హాయ్ అన్న, బాగున్నావా అన్న?
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 93 అడుగులు లాగితే నాలుగో స్థానంలో, 113 అడుగులు లాగితే మూడో స్థానంలో, 145 అడుగులు లాగితే రెండవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఓకో
సమయం 2 నిమిషాలు.
అన్నా నో పెద్ద ఆయన పిచ్చగానాడా?
బార్డర్ లైన్ ఒక్క నిమిషం ఉన్నది.
ఓ బాబు పక్క వాళ్ళమా నువ్వు సైడు.
30 సెకండ్లు.
Yeah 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 yeah.
20, 10. సమయం పూర్తయినది.
మెయిన్ కాదు, మాది మెయిన్ నువ్వు.
అదే.
మాది మెయిన్.
అంటే మేము అర్థులమా ఏమన్నా? మెయిన్ అయితే మేము అర్థులమా? నిన్న కోర్టు మొత్తం తిరిగాడు.
రైట్ తిరిగింది.
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 2578 అడుగుల 2 అంగుళాలు. 2578 అడుగుల 2 అంగుళాలు ఐదు స్థానంలో.